దేశభక్తిని పెంచే చిత్రం Operation Valentine air force backdrop cinema మార్చి ఒకటిన విడుదల. Mega prince Varun Tej mega prince Varun Tej హీరోగా, మిస్ వరల్డ్ బాలీవుడ్ నటి మానుషి చిల్లర్ హీరోయిన్ గా శక్తి ప్రతాప్ సింగ్ దర్శకత్వంలో భారతీయ historical action thriller cinema Operation Valentine చిత్రం ప్రమోషన్లో భాగంగా చిత్ర యూనిట్ శుక్రవారం బీచ్ రోడ్లో గల పార్క్ హోటల్లో ప్రెస్ మీట్ ని నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ లో చిత్ర యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. హీరో వరుణ్ తేజ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ మార్చి ఒకటో తేదీన విడుదలవుతుందని పేర్కొన్నారు. విజయవాడ, విశాఖ నగరాల్లో చిత్ర ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలోని పుల్వామా ఘటనలో సీఆర్పీఎఫ్ జవాన్లు మరణించడం కోవర్ట్ ఆపరేషన్ సక్సెస్ తెరక తెరకెక్కించామని చెప్పారు. భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య దాదాపుగా యాభై ఏళ్ల తర్వాత జరిగిన వార్ వెనుక ఉన్న నిజమైన కథ, సీఆర్పీఎఫ్ జవాన్ల మృత్యువాత పడడం కథ కథనంతోని రూపొందించిన చిత్రమని ఆయన వివరించారు.
యాంగిల్ అనమాట. సి కొన్ని కొన్నిసార్లు ఆబ్వియస్లీ నా కెరియర్లో డిఫరెంట్ సినిమా తీయాలని ఆలోచించి వెనకాల కొన్ని కొన్ని ఎమోషనల్ కనెక్ట్ కానీ ఇలాంటివన్నీ ఆ, ఆ, అర్థమవుతుంది జనాలకి అని అనుకున్నాను. బట్ ఆబ్వియస్లీ ఎవరైనా కొన్ని మిస్టేక్స్ నుంచి నేర్చుకుంటారు. నేను కూడా నేను అంతరిక్షం సినిమా ప్రిమైస్ చాలా బాగున్నా, లేకపోతే గ్రాఫిక్స్ బాగున్నా, ఆ, ఎక్కడో ఒక చిన్న ఎమోషనల్ కోషన్ లేకపోతే జనాలు కనెక్ట్ అయ్యే విధానం కొంచెం మిస్ అయిందని అనుకున్నాను. ఆ, కానీ అదే ఆబ్వియస్లీ ఏంటంటే మన అందరం తప్పు నుంచి నేర్చుకుంటాం, అది చూసుకుని ఆ తప్పు మళ్ళీ ఎలా చేయకూడదు అని ట్రై చేస్తాం. బట్ అదే మిస్టేక్స్ని మేము డిటెక్ట్ చేసి ఇవి పొ- దీనివల్ల ఈ మిస్టేక్ అయింది, దీనివల్ల జనాలు కనెక్ట్ అయిపోయారు అంటే, నేను మొన్న కూడా చెప్పింది ఏంటంటే ఆ, ఒక మంచి సినిమా జనాలు రిజెక్ట్ చేయరు. కలెక్షన్స్ అటు ఇటు కొంచెం రావచ్చు సీజన్ బట్టి, హాలిడేలు బట్టి ఏదన్నా. బట్ ఒక సినిమా బాగాలేదంటే దాని వెనకాల నిజంగా ఏదో కారణం ఉండే ఉంటుంది, ఏదో కనెక్ట్ అయ్యేది, ఏదో విషయం సరిగ్గా లేనిదే. బట్ ఆ విషయాలు ఏవి మీరు అన్నట్టు ఇందాక ఆ, నా అట్లీస్ట్ నా ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ నుంచి రెక్టిఫై చేసుకుని అవి జరగకుండా ఎమోషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలన్న అదే మిస్ అయిందని అనుకున్నాం రెండు మూడు సినిమాలో. కానీ ఈ నేపథ్యం ఎయిర్ ఫోర్స్ అయినా కూడా ఎమోషన్ అనేది సినిమాలో డ్రైవ్ చేసే దేశభక్తి అనే ఎమోషన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రతి భారతీయుడికి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యేలా ఉంటుందన్న ఉద్దేశంతో నమ్మకంగా చేసిన సినిమాని.
కదా, మీరు ఏ విధంగా ఈ అనుభూతి మీ అనుభవాలు ఏంటి?
అంటే ఆ, మీకు ఇందాక చెప్పినట్టు వాళ్ళ మీద ఉండే ఆ, అపారమైన రెస్పెక్ట్ ఎప్పుడూ నాకుంది. బట్ దగ్గర నుంచి కథ విన్నప్పుడు కానీ, దాని తర్వాత ఒక రియల్ ఎయిర్ ఫోర్స్ పైలట్ని కలిసినప్పుడు కానీ, వాళ్ళు చెప్పే ఎన్నో స్టోరీస్ బిహైండ్ వాళ్ళ కష్టం, లేకపోతే వాళ్ళు ఎలా మైండ్స్ మైండ్ ఎలా ట్యూన్ చేసుకుంటారో, ఇవన్నీ విన్నప్పుడే చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. అంటే ఆ, నిజంగా మనందరం లైఫ్లో చాలా చేసి చాలా ఫీల్ అవుతూ ఉంటాం. బట్ నిజమైన కష్టం అక్కడ బార్డర్ దగ్గర వాళ్ళు పడుతూ ఉంటారు. అవి చూసినప్పుడు you know obviously వాళ్ళకి రెస్పెక్ట్స్ అంటూ వాళ్ళకి వాళ్ళు సో ఒక యాక్టర్గా నేనేం చేయగలుగుతాను అనుకున్నప్పుడు మీ వాళ్ళు చేసే గొప్ప విన్యాసాలు నేను ఒక సినిమా ద్వారా అయినా జనాలకి తీసుకెళ్ళి ఆ, వాళ్ళ గొప్పదనాన్ని చాటే ప్రయత్నం ఈ సినిమా అని అదే చేస్తున్నాను.
రెండు వేల పంతొమ్మిదిలో
అది అడుగుతున్నాడు, అది నేను నెక్స్ట్ మీద చెప్పండి.
ప్రత్యేకం.
అంటే మన తెలుగులో ఎయిర్ ఫోర్స్ సినిమా ఇప్పుడు రాలేదండి. అంటే డెఫినెట్గా ఆర్మీ ఎలా జరుగుతుందనే ఒక ఐడియా మనకుంది. ఆ, లేకపోతే నేను అప్పుడు కంచేర్ సినిమా చేసినప్పుడు బేసిక్ ఐడియా ఉంది. అంటే ఇప్పుడు మనకి ఇక్కడ వైజాగ్లో కానీ ఎప్పుడైనా ఎయిర్ షోస్ జరిగినప్పుడు మన కింద నుంచి చూసి ఇలా జరుగుతుందని నాకు ఆశ్చర్య గురవుతాం. కానీ నిజంగా అక్కడ కాక్పిట్లో కూర్చుని రెండు వేల కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తున్నప్పుడు, లేకపోతే ఒక మిజైల్ వాళ్ళని చేసి చేస్తున్నప్పుడు, ఒక ఎనిమీ ఫైటర్ని షూట్ డౌన్ చేసేటప్పుడు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? థియేటర్లో రేపు పొద్దున్న మీరు కూర్చుంటున్నారు కదా, మీరు మీరు కాక్పిట్లో కూర్చుని ఆ- ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది మా వాళ్ళకి తేవాలని ఒక ఉద్దేశంతో ఈ సినిమా చేసాం. అంటే డెఫినెట్లీ అంటే ఎమోషన్ ఎక్కడైనా ఏ జవాన్ సినిమా అయినా మీరు తీసుకోండి, డెఫినెట్లీ మన మా- మన మన సైనికుల్ని కానీ మన ఎయిర్ ఫోర్స్లో పనిచేసే వాళ్ళు కానీ, మన డిఫెన్సెస్ని బాగా చూపించాలనే ఉద్దేశం మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఆ, అదే మా రీజన్ కూడా ఈ సినిమా చేయడానికి. డిఫరెంట్గా ఉంటుందంటే డెఫినెట్లీ మేము అంచు- ఎంచుకున్న కాన్సెప్ట్ కానీ ఒక్కొక్క మిషన్కి ప్లానింగ్ ఒకలా ఉంటుంది. సో ఇది one of the biggest air strikes Indian హిస్టరీలో అయింది. సో అది జనాలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ సినిమా చేసాం. It's going to be different. Emotion అంటారా, ఆ, ఏ సినిమాలో అయినా హార్డ్ కోర్ ఎమోషన్ అదే ఉంటుంది. అండ్ ఈ సినిమాలో కూడా ఆ, మేము అంటే విఎఫ్ఎక్స్ లేకపోతే సీక్వెన్స్, యాక్షన్ సీక్వెన్సెస్ ఇవన్నీ ఎట్లయినా బాగుంటాయి. కానీ ఒక lead to an action sequence emotion అనేది పండకపోతే ఏది వర్కౌట్ అవ్వదు. అలానే ఒక మంచి ఎమోషన్తో కూడిన సినిమా ఆ, గా- గా-
జర్నలిస్టులపై దాడులు ఆపాలి. రాష్ట్రంలో ఇటీవల జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద గురువారం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమానికి గిరిజన సంఘం, సిపిఎం, సిఐటియు, మాతృభాష విద్యా వాలంటీర్ల సంఘ నాయకులు సంపూర్ణ మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం, సిపిఎం నేతలు కొర్రా త్రినాథ్, ఎంఎం శ్రీను మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధులుగా పనిచేసే జర్నలిస్టులపై వైసీపీ మూకలు దాడులకు పాల్పడడం సిగ్గుచేటని వారు అన్నారు. ప్రజా సమస్యలను వెలికితీసి సమస్యలు పరిష్కారానికి అహర్నిశలు కృషి చేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులపై దాడికి పాల్పడిన వైసీపీ మూకలను కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. పెదబయలు ఆంధ్రప్రభ విలేకరి వార్తా కవరేజ్కి వెళ్లిన సమయంలో కొంతమంది దాడులకు పాల్పడ్డారని వారిని సైతం కేసులు నమోదు చేసి కేసులు నమోదు చేయాలని వారు అన్నారు. గత కొద్ది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి నిర్వహించిన రాప్తాడు సిద్ధం సభకు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై దాడికి పాల్పడిన వైసీపీ మూకలను తక్షణమే అరెస్ట్ చేసి వారిని శిక్షించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులు విజయ వెంకట్, శ్రీను, ప్రసాదరావు, ఈశ్వర్, భాస్కర్, రాంబాబులతో పాటు గిరిజన సంఘం, సిపిఎం, సిఐటియు, మహిళా సంఘం, మాతృభాష విద్యా వాలంటీర్లు శంకర్రావు, భీమరాజు, చంద్రయ్య, కొండయ్య, నరసింగరావు, పడాల్, ఈశ్వరి, విజయ తదితరులు పాల్గొన్నారు.
పత్రిక విలేకరులపై రోజు రోజుకు వైసీపీ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైసీపీ గూండాయిజ ప్రభుత్వం పత్రికా విలేకరులపై దాడి చేస్తుంది. అలాగే ఆంధ్రజ్యోతి విలేకరుపై కూడా అతి దారుణంగా, అతి కురాతంగా దాడి దాడి చేసి ఈరోజు పత్రికా స్వేచ్ఛని హరించే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుటిల ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా పెదబయల్లో ఆంధ్రప్రభ విలేకర్ పై పూర్తిగా దాడి చేసి అక్కడ భయభ్రాంతులు గురి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే అది వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డికి పనిచే తొత్తులుగా పనిచేస్తున్నటువంటి వైసీపీ మూకలు, గూండాలు, రౌడీలుగా వ్యవహరిస్తా ఉన్నారు తప్ప ఈరోజు ఒక పత్రికా విలేకరులను చూడకుండా ఈరోజు దాడి చేయడం ఇది చాలా దుర్మార్గం. ఈరోజు పత్రిక మీద దాడి అంటే ఇది సామాన్యుల మీద దాడి, సామాన్య గొంతు మీద దాడి. ఈరోజు వైసీపీ చేస్తున్నటువంటి ఇసుక మాఫియా కావచ్చు, మైనింగ్ మాఫియా కావచ్చు, లేదా అవినీతి అక్రమాలు కావచ్చు, ఈరోజు అనేక రకాలుగా వెలికి ఆ లోపల జరుగుతున్నటువంటి అన్యాయాలను వెలికి తీసి బయట ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి పత్రిక ద్వారా తెలియజేసే పత్రిక విలేకరులపై ఇలా దాడి చేయడాన్ని తీవ్రంగా యావత్తు రాష్ట్ర వ్యాప్తంగా మేము సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. ఇప్పటికే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు, సిపిఎం పార్టీ యంత్రాంగం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం. వైసీపీ ప్రభుత్వం ఒక గూండాయిజం, ఈ మూకదాడుల్ని ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇదే కొనసాగితే ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం, వైసీపీ గూండాలను ఖచ్చితంగా సిపిఎం పార్టీగా మేమందరూ కూడా వ్యతిరేకిస్తూ తరిమి కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కూడా ఈరోజు పత్రికా విలేకరుల మీద దాడిని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఆ సందర్భంగానే ఈరోజు నిరసన కార్యక్రమం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్లో చేయడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే ఈరోజు మొత్తం ప్రపంచంలో ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానంగా ఉన్నటువంటి మధ్యవర్తిగా ఉన్నటువంటి మీడియా సంస్థల్ని దాడి చేయడం అనేది అనేది అది అసలు ప్రజల గొంతుని ఈరోజు దాడి చేయడం అనేది మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఏంటంటే ఈరోజు మొన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి ఆ సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి విలేకరు మీద, తర్వాత కర్నూలు ఈనాడు కార్యాలయం మీద, నిన్న ఆంధ్ర ఆంధ్రప్రభ విలేకరు మీద ఈరోజు దాడి జరుగుతుంది. ఇది తీవ్రంగా రోజు రోజుకి ఈరోజు దాడులు పెరిగిపోతుంది. ఏదైతే ఈరోజు ఏ ఏ ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆ పార్టీ చేసినటువంటి ఆ ప్రభుత్వం చేసినటువంటి అరాచకత్వాన్ని ఈరోజు బయట పెడుతున్న ఒక ఆలోచనతో ఈరోజు మీడియా సంస్థల మీద, మీడియా విలేకరుల మీద ఈరోజు దాడి చేయడం అనేది చాలా పొరపాటు, చాలా దారుణం. ఇది ప్రజాస్వామ్యానికి హానికరం. ఈరోజు ఏదైతే ఈరోజు ప్రశ్నించే గొంతుకని ఈరోజు గొంతులోకం అనమాట. ఈరోజు వాళ్ళు స్వయంగా తెలుసుకునే ఆ అవకాశం ప్రభుత్వానికి ఏ ప్రభుత్వానికి లేదు. ఈరోజు ఏదైతే ఈరోజు ప్రజల తరఫున ఈరోజు సమస్యను తెలియజేయడం కోసం ముందుకు వచ్చినటువంటి మీడియా సంస్థల మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీనికి విరమించుకోవాలి. ఏదైతే ఈరోజు దాడి చేస్తున్నారో వాళ్ళ ఇమీడియట్ గా ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, పోలీసు రంగం ఈరోజు స్పందించే వాళ్ళందరికీ కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
అన్నదాతను బీజేపీ ప్రభుత్వం కాల్చి చంపడం అమానుషం. కేంద్ర హోంమంత్రి, హర్యానా ముఖ్యమంత్రి తక్షణమే రాజీనామా చేయాలి. దేశ ప్రజలకు అన్నం పెడుతున్న రైతులపై హర్యానా బీజేపీ ప్రభుత్వం కాల్పులు జరిపించి శుభ్ కరణ్ సింగ్ అనే రైతును పట్టుకున్నందుకు హర్యానా ముఖ్యమంత్రి ఎంఎల్ ఖట్టర్ నైతిక బాధ్యత వహిస్తూ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. రైతులపై కాల్పులు, హత్యకు నిరసనగా దేశవ్యాప్తంగా నేడు అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బ్లాక్ డే జరిగింది. దీనిలో భాగంగా విశాఖ జిల్లాలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద బ్లాక్ డే కార్యక్రమం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు విశాఖ జిల్లా కార్యదర్శి ఎం జగ్గునాయుడు, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి టి అచ్యుతరావు, ఏఐసిటియు జిల్లా కార్యదర్శి కె శంకర్రావు, ఐఎన్టీయూసీ జిల్లా కార్యదర్శి కె ఈశ్వర్రావులు మాట్లాడుతూ దేశం సుభిక్షంగా ఉండాలంటే రైతులు సుభిక్షంగా ఉండాలని అన్నారు. దేశ ప్రజలకు అన్నం పెట్టే రైతులు అప్పులు, అవమానాలు పాలై ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి నేడు దేశంలో నెలకొనడానికి ప్రధాన కారణం కేంద్ర ప్రభుత్వ కార్పొరేట్ విధానాలే కారణమన్నారు.
సిఐటియు విశాఖ జిల్లా కార్యదర్శి. ఈ దేశానికి అన్నం పెట్టే రైతును బీజేపీ ప్రభుత్వం బలి తీసుకుంటా ఉంది. హర్యానాలో యువ రైతు సింగ్ను పొట్టన పెట్టుకుంది, పోలీస్ కాల్పులు గురి చేసింది. ఏంటి వీరికి చేసే అన్యాయం? కేంద్రంలో మోడీ ప్రభుత్వం మూడు రైతు వ్యతిరేక నల్ల చట్టాల నిరసనగా ఆ రోజు రైతాంగం పెద్ద ఎత్తున ఢిల్లీలో సంవత్సరం పైబడి పోరాటం చేస్తే ఆ సందర్భంగా కేంద్రం దిగొచ్చి రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తాం అని చెప్పని ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పంద ప్రధాన ఒప్పందాన్ని సంవత్సర కాలం గడిచినా కానీ కేంద్రంలో మోడీ ప్రభుత్వం అమలు చేయలేదు, తొంగలో దొక్కింది. అందుకని ఆ ఒప్పందాన్ని అమలు చేయమని చెప్పని చలో ఢిల్లీ కార్యక్రమానికి రైతులు న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పిలుపునిచ్చారు. పిలుపునిస్తే హర్యానా సరిహద్దులు దాటకుండా హర్యానా బీజేపీ ప్రభుత్వం వారి మీద కక్షబోని పోలీసులు ఉపయోగించి, బాష్పాయువులు ఉపయోగించి, రబ్బర్ బుల్లెట్లు ఉపయోగించి పోలీస్ కాల్పులు జరిపించి రైతును పట్టబెట్టుకుంది. అంటే దేశానికి అన్నం పెట్టే రైతుకి ఈరోజు హాని చేస్తూ ఉంది. ఈ దుర్మార్గమైన చర్యని సిఐటియు, ఏఐటిసి తదితర అఖిలపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ ద్రోహానికి వ్యతిరేకంగా, ఈ కూనీతత్వానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టాలని భావించాం. ఎవరైతే పోలీస్ అధికారులు రైతు మీద కాల్పులు పురిగొల్పారో త్రీ not two section ప్రకారంగా కేసు నమోదు చేయాలి. ఏమాత్రం రక్ష కేంద్ర హోంశాఖ మంత్రికి బాధ్యత ఉన్నా సరే దీన్ని నైతిక నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. అలాగే హర్యానా ముఖ్యమంత్రి ఖట్టర్ ఖచ్చితంగా రాజీనామా చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతోపాటు హత్యకు గురైనటువంటి రైతు ఎవరైతే ఉన్నారో కుటుంబానికి కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారంగా ఒక స్వామినాథన్ గారికి ఏమొచ్చి భారతరత్న అవార్డు ప్రకటిస్తారు. రెండో వైపు నుంచి స్వామినాథన్ కమిటీ సిఫార్సు చేసింది ఏమని, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వాళ్ళ పంటల పెట్టుబడి పెరిగిపోయింది, గిట్టుబాటు ధర లేక అప్పులు పాలైపోయి అమ అవమానాలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ దేశాన్ని రైతాంగం సుభిక్షంగా ఉండాలంటే, దేశం సుభిక్షంగా ఉండాలంటే రైతుల పంటకు వాళ్ళ రైతుల కృషి, వాళ్ళ శ్రమ, దాని పెట్టుబడి అదనంగా యాభై శాతం కలిపి గిట్టుబాటు ధర నిర్మించాలని చెప్పని స్వామినాథన్ కమిటీ సిఫార్సు చేసింది. నీకు ఏమాత్రం స్వామినాథన్ కమిటీ సిఫార్సు మీద గౌరవం ఉన్నా సరే కేంద్రంలో మోడీ ప్రభుత్వం తక్షణమే ఆయన సిఫార్సులు అమలు చేయాలి, రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ ఈ హత్యలు లేకపోతే, రైతుల హత్య లేకపోతే ఖచ్చితంగా మోడీ ప్రభుత్వానికి, హర్యానా బీజేపీ ప్రభుత్వానికి ఖచ్చితంగా ప్రజానీకం సరైన గుణపాఠం చెప్పదని చెప్ప చెప్పదని మేము హెచ్చరిస్తున్నాం. ఈ ఈ దుర్మార్గ చర్యని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ప్రభుత్వాన్ని ఖండించాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాధ్యత ఉంది. మీరు కూడా మన రైతాంగం మీద జరుగుతున్న హత్యల మీద వెంటనే స్పందించి కేంద్రం ఒత్తిడి తీసుకొచ్చి ఈ దాడిని ఖండించమని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
హలో, నా పేరు డాక్టర్ సునీత. నేను వచ్చి ఆస్ట్రేలియాలో జనరల్ ప్రాక్టీషనర్గా పనిచేస్తాను. నేను, నా హస్బెండ్ డాక్టర్ సురేష్ దొరైస్వామి, మేమిద్దరము ఆస్ట్రేలియాలో ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. But I'm born in Hyderabad, but I brought up in Tirupati. మా మా నాన్న బత్తల శివప్రసాద్ అడ్వకేట్ తిరుపతిలో, but he's not there he's not there anymore. So రీసెంట్గా మాకు వచ్చి సెవెన్ ప్లాట్స్ ఉన్నాయి. నాకు నాకు నా హస్బెండ్కి ఫోర్ ప్లాట్స్. తర్వాత మా బ్రదర్ యూఎస్ఏలో ఉంటాడు, he's an engineer in U S A, and తనకి త్రీ ప్లాట్స్. సో మా నాది నా హస్బెండ్ది టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ అంకణమ్స్ టోటల్గా. ఇది వచ్చి కైకాల చెరువు సర్వే నెంబర్ వన్లో ఉన్న ఉన్నాయి. సో దాన్ని కంచి రాము అని ఒక ఆయన, వెంకట సుబ్బయ్య కొడుకు అంట కంచి రాము, ఆయన దౌర్జన్యంగా లాస్ట్ ఇయర్ ఆక్రమించాడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ఈ విషయం తెలిసి అది కూడా వచ్చేసి మొత్తం వాల్ కన్స్ట్రక్ట్ చేసేసాడు. So within span of just one week. ఆ తర్వాత నేను మాకు తెలిసి మేము నేను పరిగెత్తుకుంటా వచ్చి ఇండియాకి వచ్చాను ఆగస్ట్లో. ఆగస్ట్లో వచ్చి ఆ, మాట్లాడినప్పుడు ఇన్ఫ్యాక్ట్ కంచిరాము నేను ఒకే స్ట్రీట్లో పెరిగాము. ఆ, అప్పుడు వచ్చినప్పుడు ఇది నాది ఇది అని చేత చెప్పాడు. నేను నేను డాక్యుమెంట్స్ చెప్పి చూ- అన్ని చూశాను. తర్వాత నేను మహేశ్వర్ రెడ్డి sir, which is C I, అప్పుడు అప్పుడు అక్కడికి వెళ్ళాను, కంప్లైంట్స్ చేశాను. అప్పుడు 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 బయట పెట్టిన విషయం ఏంటంటే, ఎవరు కంచిరాము బయట పెట్టిన విషయం ఏంటంటే, సబ్ డివిజన్ జరిగిపోయింది నాకు seventeenth May two thousand twenty టూలో నాకు సబ్ డివిజన్ జరిగింది అని ఒక డాక్యుమెంట్ సిఐ సార్ ముందు ప్రొడ్యూస్ చేశాడు. ఆ విషయం మాకు అసలు తెలియనే తెలియదు. సి, సబ్ డివిజన్ ఎలా చేస్తారు? మా అన్ని ఆ ప్లాట్స్ మా పొసెషన్లో ఉన్నప్పుడు, the plots was not under Ramu's possession, the plots were under our our possession. The plot, the Kaikala Cheruvu plot owners పొసెషన్లో ఉన్నప్పుడు how can he how can the revenue department do sub division? It is illegal. మాకెవరికి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. See, when you do a sub division, you have to inform everybody and everybody has to agree for the survey, which has not been done. ఇది అంతా current M L A Karunakar Reddy and his son Abhinay Reddy గారి ఆ, ఆధ్వర్యంలో జరిగిందంట. ఎందుకంటే ఆబ్వియస్లీ మున్సిపల్ కమిషన్ వాళ్ళది sixty crores of T D R bonds తీసుకున్నారంట. ఈ సబ్ డివిజన్ చేసుకొని కంచిరాము అది ఆ సబ్ డివిజన్ని తనది అని క్లెయిమ్ చేసుకొని, ఆ ఆ రోడ్డు అంతా తనదే అని క్లెయిమ్ చేసుకొని అది పోయి సిక్స్టీ క్రోర్స్ తీసుకున్నారంట. ఆ ఇంతకీ ఆ సిక్స్టీ క్రోర్స్ వచ్చి ఆ- అసలు ఆ ల్యాండ్ కంచిరాముది కానే కాదంట. That land which for which the road T D R bonds has been given is owned by T Srihari Reddy. ఆయన వచ్చి వాళ్ళిద్దరిది కేసు జరుగుతుంది కోర్టులో. ఓకే, సో ఎలా చే- చేస్తారు ఏమి వెరిఫికేషన్ చేసుకోకుండా? అంటే ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా జరిగిపోవాల్సిందేనా? నేను తిరుపతిలోనే పుట్టి పెరిగాను. ఇన్ని సంవత్సరాల్లో ఈ కరెంట్ ఎమ్మెల్యే గారు చేసే ఇప్పుడుండేంత దౌర్జన్యం, ఇప్పుడుండేంత ఆ, కబ్జాలు నేను ఇప్పటి వరకు చూడనే లేదు. ఆ, ఇంత అన్యాయం ఎలా జరుగుతుంది? సరే, coming to the point again, back to the point again. ఈ నేను వచ్చి ఆగస్ట్లో వచ్చి ప్రతి ఒక్కరి దగ్గరికి పోయాను. ఆ, ప్రతి ఒక్కరి దగ్గరికి పోయాను. ఆ, అన్ని చోట్లకి పోయి ఆమ్, ఆ, ఇదిగోండి సబ్ డివిజన్ ఎలా చేస్తారు, సబ్ డివిజన్ ఎలా చేస్తారు, సబ్ డివిజన్ ఎలా చేస్తారని ప్రతి ఒక్కరికి లెటర్స్ రాసి అర్జీలు ఇచ్చి అన్ని పోయాను. ఆ అర్జీలు ఇచ్చిపోతే అందరూ అప్పుడు కానీ అప్పటికప్పుడు వాళ్ళు అందరూ కానీ ఒక విషయం I have to appreciate, ఆ జేసీ గారు కానీ, ఆ తర్వాత ఆ, ఆ, ఇప్పుడు ఇంకొక సార్ ఉన్నారు, ఏఈ సారు, ఆ, వీళ్ళందరూ కూడా నేను ఇచ్చిన రిక్వెస్ట్కి రెస్పాండ్ అయ్యి వాళ్ళు అప్పటికప్పుడు మళ్ళీ అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి ఆ, జ- మా అందరూ మళ్ళీ మా ప్లాట్ ఓనర్స్ అందరూ మేమందరం వెళ్ళి కలెక్టర్ సార్ని కలిసి, ఆ, అప్పుడు నేను దాంట్లో లేదు because I was in Australia, but then మిగతా ప్లాట్ ఓనర్స్ అందరూ వెళ్ళి కలెక్టర్ సార్ని రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ సార్ మళ్ళీ జేసీ సార్ చెప్తే జేసీ సార్ పర్సనల్గా వచ్చి అంద సిబ్బందిని వేసుకుని వచ్చి అన్ని ఇన్వెస్టిగేషన్స్ చేసి This went on for three to four months అండి. Three to four months జేసీ గారు అందరి దగ్గర ఇన్ఫర్మేషన్ తెప్పించి, మళ్ళీ మళ్ళీ సర్వేలు చేపించి, డిఐ దగ్గర సర్వేలు చేపించి, అన్ని చేసి then he gives the judgement. జేసీ కోర్టులో వాయిదాలు వాయిదాలుగా జరిగి, వాయిదాలు వచ్చి ఎవ్రీ మంత్ జరిగిందండి. Because Ramu Kanchiramu and his advocate Adinarayana గారు వీళ్ళందరూ కలిసి మాకు ఇప్పుడు ఇంకా టైం కావాలి, టైం కావాలి, టైం కావాలని చెప్పి నెలలకు నెలలుగా నెలలకు నెలలు చేశారండి. ఓకే, అన్ని ఓపిక్గా జేసీ గారు అన్ని సార్లు వాయిదాలు ఇచ్చారు. సో మేమందరం ఫ్రస్ట్రేట్ అవుతున్నా కూడా జేసీ గారు లేదమ్మా, అందరికీ కరెక్ట్ న్యాయం జరగాలంటే వాళ్ళు అడిగిన టైం ఇవ్వాలి అని చెప్పి అంత టైం ఇచ్చారు వాళ్ళకి. ఓకే, అంత టైం ఇచ్చి చేస్తే కూడా మళ్ళీ ఇప్పుడు ఏం మాట చెప్తున్నాడు, కోర్టులో చేసి చేసి చూసి ట్వంటీ పేజెస్ ఆర్డర్ ఇచ్చారు జేసీ గారు. ట్వంటీ పేజెస్ that that మేమే కైకాల చెరువు ప్లాట్ ఓనర్సే రైటు, కరెక్ట్, మాదే డాక్యుమెంట్స్ కరెక్ట్ అని ట్వంటీ పేజెస్ ఇచ్చారు. అంత పెద్ద ఆర్డర్ని తీసుకొని అంత పెద్ద ఆర్డర్ని చూసుకొని కూడా తర్వాత మళ్ళీ పోయి ఈ కంచిరాము వీళ్ళు ఏం చేశారు, ప్లాట్ ఓనర్స్ కొంచెం డిలే చేశారు. అది ఈ కంచిరాము మళ్ళీ పోయి హైకోర్టులో స్టే తెస్తారు. I don't understand how the judge also can give. ఆ దాంట్లో పేపర్లో ఏం రాస్తున్నారంటే, ఆ జడ్జ్మెంట్ స్టే ఆర్డర్లో ఏముందంటే ఏంటంటే prima facie is acceptable because one డేలో ఇప్పుడు వాళ్ళ లాయర్ ఏం చెప్పాడంట, వన్ డేలో జేసీ గారు ఆర్డర్ ఇచ్చేశాడు అనేసి. How is it possible అండి? How is it possible to give order in one day? It's not possible. J C గారు స్టెప్ బై స్టెప్ చేసి చేశారు. ఒకవేళ జడ్జి గారు గాన ఆ రోజుగా నాకు చేసేసి ఉంటే అది చూసుంటే సరిపోయేది. కానీ ఇప్పుడు ఏమైంది, వాడు స్టే తెచ్చుకున్నాడు. స్టే తెచ్చుకొని మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాడు మా దాంట్లో. అదేమంటే ఇప్పుడు నాకు స్టే ఉంది అని చెప్తున్నాడు. ఇది ఇంకెన్ని సంవత్సరాలు మేము ఇలా పోరాడాలండి? మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాలు మేము పోరాడాలి? ఈసారి మేము ఏం చేసాము, ఆస్ట్రేలియా నుంచి మళ్ళీ ఈ రెండు రోజుల ముందు తెలిసింది నాకు ఈ విషయం. మళ్ళీ నేను నేను ఒక డాక్టర్, జనరల్ ప్రాక్టీషనర్, అన్ని అపాయింట్మెంట్స్ క్యాన్సిల్ చేసి, నాకు ఒక కొడుకున్నాడు, ట్వెల్త్ క్లాస్ చదువుతున్నాడు, వాటి ఫైనల్ ఇయర్. నేను గబగబా వంటలు చేసి వాళ్ళిద్దరికి, నా హస్బెండ్కి నా చేసి పరిగెత్తుకుంటా వచ్చి చెయ్యాలి. ఏంటండి ఏమి అన్యాయం జరుగుతుంది అసలు? కబ్జాలో కూడా ఒక హద్దు లేదా? పక్కాగా మా పక్క ఉంటే ఎమ్మెల్యే గారు సపోర్ట్ అంటారు, ఊరికంటే చాలు ఎమ్మెల్యే గారు సపోర్ట్ అంటారు. ఏంటి ఎమ్మెల్యే గారు సపోర్టు? అన్యాయానికి ఒక హద్దే లేదా? ఇప్పుడు పక్కాగా మా పక్క ఉంది. ఏంటి ఈ ఈ కంచిరాము చెప్పేది ఏంటంటే, ఆ జడ్జి గారు కూడా చూడు, కంచిరాము చెప్పేది ఏంటండి, ఏంటి ఆ పేపర్లో ఏముంది అది అగెయిన్స్ట్, ఉండండి చూపిస్తాను. ఏంటంటే అగెయిన్స్ట్ స్టేట్ రెవెన్యూ. ఒక్క నిమిషం, ఈ పేపర్లో ఎక్కడుంది? స్టేట్ రెవెన్యూలో ఉండే మొత్తం అందరి మీద ఆయన కేసు అంట. ఏంటి వీళ్ళందరూ తప్ప? State of Andhra Pradesh, district collector, joint collector, revenue divisional officer, tahsildar, ఈ శ్రీహరి రెడ్డి, కైకాల చెరువు, వీళ్ళందరూ తప్పు.
నీ తాటాకు చప్పళ్ళకి ఇక్కడ ఎవరు కుందేళ్లు కాదు బెదరటాకి. ఇవాళ నీ భాగోతం ప్రజలు చూస్తున్నారు.
కుమ్మరగూడెంలోనో లేదా బైపాస్ రోడ్లోని వైఎస్ఆర్ కాలనీ వాళ్ళు, కేంద్రీయ విద్యాలయం ముందు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాలనీ వాళ్ళు, లేదా ఇవాళ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పదకొండు పన్నెండు పదమూడు గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేద బీసీ ఎస్సీ ఎస్టీ రైతాంగం కానీ నువ్వు చేసేటువంటి ద్రోహాలు పాపాలు ఏ రకంగా ఈ పనులు కానివ్వకుండా ఉంటాయి నువ్వు చేసేటువంటి పనులు, ఈ సిగ్గులేనితనాన్ని చూసి జాలిపడే పరిస్థితి నాది. ఇవన్నీ కూడా నీలాంటి తాటాకు చప్పుళ్ళకి, నీ ఉడతూపుళ్ళకి ఇక్కడ ఎవడు భయపడేవాడు లేడు. ఏ అధికారి భయపడ్డో ప్రజలకి, అర్హత కలిగిన ప్రతి పేదవాడికి న్యాయం జరిగే వరకు కూడా, చివరి క్షణం వరకు కూడా పనిచేస్తానే ఉంటాం అనేది నీకు చెప్తున్నా. పెదపట్నం వాళ్ళకి ఎప్పుడన్నా పట్టాలు ఇచ్చావా? అమ్ముకోవటం తప్పితే నువ్వు నీ తాబేర్లు కలిసి మొత్తం అమ్ముకోవటమే కదా పెదపట్నం అంతా. ఎవరికి అమ్మారు? రాజులుగా, కాపులుగా, డబ్బున్న వాళ్ళందరికీ, వెస్ట్ గోదావరి వాళ్ళకి, ఈస్ట్ గోదావరి వాళ్ళకి వచ్చాక ఒక్కటి ఏమన్నా బయట వాడిని తవనిచ్చామా? ఇవాళ పట్టాలు ఇచ్చాం. ఖాళీగా ఉన్న ప్రతి భూమి పెదపట్నంలో పొలం పంచిపెట్టాం, ఎంత ఉంటే అంత. కానూరు వాళ్ళు కూడా రేపు పట్టాలు పంచి పెడుతున్నాం. ఏం చెప్పే పద్నాలుగు ఎన్నికల్లో అది ఎంత అమ్ముకున్నాడు ఎవడు? పెద్ద పెద్ద సొల్లుగోవులు చెప్తా నీ ఎంబడి తిప్పుకున్నావు బట్టబొరోడు. నోట్లు అప్పులు ఇచ్చి, అత్యధిక రేటుకి వడ్డీకి అప్పులు ఇచ్చి, మత్స్యకారులందరితో గంగపుత్రులందరితో నోట్లు రాయించుకుని వాళ్ళ తాతలకి తండ్రులకి ఇచ్చినటువంటి పట్టాలన్నీ కూడా అతను అమ్మేసి ఆ డబ్బులన్నీ బాకీల కింద జమేసుకుని నువ్వు అతను కలిసి పద్నాలుగులో మళ్ళీ ఏం చెప్పారు? మేము పట్టాలు ఇప్పిస్తాం కానూరు అన్నారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పట్టాలు ఇప్పించారా? ఎందుకు ఇప్పించలా? మత్స్యకారులను మరి ఏం చేసావు నువ్వు? సొంత వాళ్ళని కూడా మోసం చేసావా, దాగా చేసావా? ఇవాళ వాళ్ళందరికీ కూడా ముప్పై సెంట్లు రాని నలభై సెంట్లు రాని ఎంత అంటే అంత ఆ ఊళ్ళో ఉన్నటువంటి నిరుపేదలందరూ కూడా పట్టాలు పంచి పెడుతున్నాం, పంచి పెట్టబోతున్నాం. చివరి క్షణం వరకు పేరు నాని పనిచేస్తాను ఉంటాడు. ఇది తప్పేంటి? నీలాగా మోసం చేస్తే దగా చేస్తే తప్పు కానీ, మోసం చేస్తే దగా చేస్తే తప్పు కానీ, దొంగ కొబ్బరికాయలు కొడితే తప్పు కానీ, కళ్ళ ముందు పని జరుగుతుంది కదా. కొబ్బరికాయ కొట్టిన పది నిమిషాల నుంచే పని జరుగుతుంది కదా. ఇవాళ పేర్ని కృష్ణమూర్తి అనే అతను కొబ్బరికాయ కొట్టిన ప్రతి చోట పని జరుగుతుందా, పని జరగట్లేదా?